పరిశుద్ధుడు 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 అని వేలాది వేల దూతలతో నిత్యం కొనియాడ్చిన దేవా, ఘనమాన మహిమ ప్రభావము కలుగునుగాక. నీ రాజ్యము రానిగాక, నీ చిత్తమే జరుగునుగాక. నీ చిత్తానికి వ్యతిరేకున్న శత్రువు తలుపులు, వాని ఆయుధములు, వాని కోట గోడలన్నీ జీవము గల యేసుక్రీస్తు నామములో కూల్పివేస్తున్నాను. ప్రతి సంకెళ్ళు కట్లు విరుగుబడునుగాక. ప్రతి రోగము వ్యాధి తొలగిపోనిగాక. ప్రతి దారిద్రత వెళ్ళిపోనిగాక. ప్రతి అప్పు వెళ్ళిపోనిగాక. ఆర్థిక సహాయము అందుబడునుగాక. దేవుడిని వ్యాపారాన్ని దీవించునుగాక. నీ పంట ఫలాలు దీవింపబడునుగాక. నీ గిన్నె నీ గంప నింపునుగాక. తొట్టిల్ల నిండా ద్రాక్ష రసము, దవస ధాన్యములు నిండి పొంగి పొర్లునుగాక. భయపడిచు ఆత్మ గద్దిస్తున్నాను ప్రభా, నీ సన్నిధి ఇక్కడ రానిగాక నాయన. నువ్వు లేకుండా మనం ఏమి చేయలేము యేసయ్యా. నా ఏలినవాడా, ఆ దినము నీ మహిమ ప్రభావము చూచినట్లు ఈ దినమున చూస్తున్నాను యేసయ్యా. రండి, నీ తలంపులు జ్ఞానముతో వివేచనముతో నింపు. ప్రతివారు నలిగిపోయినారు యేసయ్యా, విసిగిపోయినారు, అలసిపోయినారు. నీ పరిశుద్ధాత్మ శక్తితో నాయన వారి వస్త్రములు, వారి తలంపులు నయమవునుగాక. నూతన మనసు, నూతన ఆత్మ కలుగునుగాక. పరలోక సమాధానము, సంతోషము కలుగునుగాక. నెమ్మది కలుగునుగాక. స్వస్థత కలుగునుగాక. ఉజ్జీవము కలుగునుగాక. ఉల్లాసము కలుగునుగాక.
ఇక్కడ పాటలు పాడుచున్న మేము తండ్రి అందరినీ చేతికొప్పిస్తూ జీవపు తోడు మహిమ నీకే కలగాలి. నీ మహిమని దొంగిలించడానికి ప్రయత్నం చేస్తున్న ప్రతి శత్రువు తలంపులు, వాని క్రియలు లయమవునుగాక. మోయించు ఆత్మలని పతనమవునుగాక. కట్టు వేసిన కట్లు విరిగిపోనిగాక. ప్రతి వారి మీద ప్రభా నీ రక్తము, అభిషేకము, సమాధానం కలుగునుగాక. నన్ను నీ చేతికొప్పిస్తూ కరెంటు కూడా నీ స్వాధీనపరచుకోమని సమస్త మహిమ నీకే యేసు నామములోని ప్రార్థన అడిగి వేడిపొందిన మా తండ్రి, ఆమేన్. హల్లెలూయా.